సహోదరులు భక్త సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. 2 కొరింథీ 6:17. యెహోషువ దినములలో దేవుని ప్రజలు యెబూసీయులను యెరూషలేము నుండి వెళ్ళగొట్టుటలో తప్పిపోయిరి. ప్రభు తన ప్రజలకు కనాను దేశమంతటిని స్వాస్థ్యముగా ఇచ్చినప్పుడు అచటనున్న 7 జాతుల వారు అసహ్యకరమైన అన్య ఆచారములను కలిగి ఉండుటచే వారిని అచ్చట నుండి వెళ్ళగొట్టవలసినదిగా దేవుడు ఆజ్ఞాపించెను. కానీ ఇశ్రాయేలీయులు యెబూసీయులను పట్టణంలోని బలమైన స్థానంలో నుండనిచ్చిరి. కొన్ని సంవత్సరముల తర్వాత దావీదు యెరూషలేములో రాజైనప్పుడు వారు దావీదును అపహసించుట ప్రారంభించి తమ యందు తమకు దృఢ నమ్మకమును కలిగి ఉండిరి. రాజైన దావీదును అతని పక్షపు వారును వారు పైకి వెళ్ళినప్పుడు వారు ఇచ్చటి గుడ్డివారిని కుంటివారిని నీవు తోలివేసిననే గాని నీవు ఇచ్చటికి రాలేవని తమను అతడు జయింపలేడని ఉద్దేశంతో అనిరి. కానీ యెబూసీయులను అచ్చట నుండి వెళ్ళగొట్టుటయే దేవుని ఉద్దేశము గనుక ఆయన దావీదునకు అతని వారికి విజయం కలుగజేసెను. 2 సమూయేలు 5:1-10. ఇశ్రాయేలీయులు అన్ని గోత్రముల మీద నిజముగా సీయోనులో దావీదు రాజుగా అయినప్పుడే దేవుడు యెబూసీయులను ఇచ్చట ఉండరాదని అతనికి చూపించెను. ప్రభు యొక్క గృహ నిర్మాణంలో కూడా నీవు పాలిభాగము పొందవలెననిన పరలోకపు రాజుగా యేసుక్రీస్తు ప్రభువునకు నీవు సంపూర్ణముగా లోబడవలెను. యేసుక్రీస్తు ప్రభువును మన హృదయంలో, మన కుటుంబంలో, మన సంఘంలో రాజుగా ప్రతిష్ఠించిన యెడల దేవుడు తన సంఘం ఎడల కలిగి ఉన్న ప్రణాళికను నీవు చూచుటకు ఆరంభించుదువు. ఈ దినములలో రక్షణ లేని వారికి దేవుని ఇంటిలో స్థలము గాని భాగము గాని లేనట్లు యెబూసీయులకు దేవుని ఇంటిలో ఏ విధమైన పాలు పంపులు లేవు. ఈ దినములలో దేవుని పనిలో అనేకులు యెబూసీయుల వలె కనబడుచున్నారు. రక్షింపబడనప్పటికీ వారి ధనము, స్థానము, లోక సంబంధమైన అర్హతలను బట్టి కొందరు పదవులు చేపట్టి కార్యనిర్వాహక సభ సభ్యులుగా తమ పలుకుబడి చేతనే ఎన్నిక చేయబడుచున్నారు. మిగిలిన వారు రక్షణ లేకుండగానే పాదిర్లుగా, డీకన్లుగా చేయబడుతున్నారు. అట్టి వారికి దేవుని ఇంటిలో కానీ దేవుని పనిలో కానీ ఎట్టి పాలు పంపులు ఉండవు. వారు నిజమైన పాస్టర్లు, కాపర్లుగా దేవుని మందను నడిపించలేరు, శ్రద్ధ వహించలేరు. యెబూసీయుల వలె వారిని పక్కన పెట్టవలెను. కొద్దిమంది యెబూసీయులున్నను దేవుని పని వెనుకబడును, ఆటంకపరచబడును. దావీదు యెరూషలేమునకు వచ్చినప్పుడు చాలామందిని తరిమివేసెను గాని కొందరిని వదిలివేసెను. బహుశా వారు మాకు మంచి చేసిరి, వారు మంచివారు, వారిని కష్టపెట్టుట ఎందుకని వదిలి ఉండవచ్చును. కానీ అందరినీ తరిమివేయు వరకు దేవుడు దావీదును శిక్షించెను.